హర హర శంకర. ఈ రోజున శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఆర్ష సంప్రదాయం ప్రకారం, భారతీయ సనాతన ధర్మం ప్రకారం ఈ శ్రావణ మాసంలో అన్నదమ్ములందరూ కూడా అక్క చెల్లెళ్ళను ఇళ్లకు పిలిచి పుట్టింట్లో సారె చీరలు అలాగే పసుపు కుంకుమలు శ్రావణ పట్టీగా ఇవ్వడం ఆనవాయితీ కనుక ఆ యొక్క ఆనవాయితీని పురస్కరించుకొని ఈ ఆదోని పట్టణంలోని తిరుమల నగర్లో వెలిసినటువంటి శారదా శంకర పీఠంలో ఉన్నటువంటి శారదాదేవికి తిరుమల నగర్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నుండి పట్టంచు వస్త్రములు అమ్మవారికి వాయనంగా రావడం జరిగింది. అంతేకాకుండా అనేక మంది ముత్తైదువులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ వాళ్ళ ఇళ్ల నుండి చక్కగా అమ్మవారికి పొంగలి నైవేద్యాన్ని మరియు సార చీరలను పసుపు కుంకుమలను తీసుకుని వచ్చి అమ్మవారికి వాయనంగా సమర్పించి సార చీరలు శ్రావణ పట్టీగా సమర్పించి అలాగే పొంగలి నివేదన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు అమ్మవారికి పంచామృత అభిషేకాలు, విశేష ద్రవ్యాలతో అభిషేకాలు, కుంకుమార్చన ఇత్యాది విశేష కార్యక్రమాలన్నీ కూడా జరపడం జరిగింది. దీనికి ఒక ముఖ్య కారణం, నా దేశం చక్కగా మంచి వర్షాలు వచ్చి, సమయానికి వర్షాలు వచ్చి భూమి సారవంతమై మంచి పాడి పంటలతో సువృష్టిగా ఉండాలని, తద్వారా సమస్త మానవాళి సకల సౌభాగ్యాలతో నిండు నూరేళ్లు అఖండ ఐశ్వర్య సంపన్నతతో వర్ధిల్లాలని మీ యొక్క కార్యక్రమాన్ని జరపడం జరిగింది. ఇది శ్రీ శారదా శంకర పీఠం, శృంగేరి మఠం, ఆదోని బ్రాంచ్. నేను దత్తాత్రేయ శర్మ, దేవాలయ ప్రధాన అర్చకుడిని.
శుభతిథౌ యజమానస్య సంకల్పితమనోభీష్టసిద్ధ్యర్థే శ్రీ శారదా పరాభట్టారికా ప్రీత్యర్థం శారదా పరాభట్టారికా కైంకర్యార్థే శ్రీ శ్రీనివాస స్వామినః ఏతత్ వాయనదాన ఆఖ్యం కర్మగా.
చెప్పండి. శారదా ప్రతిగృహ్ణాతు శారదా why దదాక ఉభాభ్యాం శారదా దేవ్యై నమో నమః.
శారదా Sharada why తారక ఉభాభ్యాం శారదా దేవ్యై నమో నమః.
వాయనదానదుభ్యమహం సంప్రదదే నమమ నమః. ఈ రోజున ప్రతి సంవత్సరం శ్రావణ మాసములో శారదామాత తన చెల్లెలైనటువంటి శారదామాతకు శ్రీనివాస స్వామి పంపించేటటువంటి శ్రావణ పట్టి, గాజులు, పసుపు కుంకుమ, తాంబూలము, సారె చీరలను మేనేజర్ గారు దేవాలయ యజమాని ప్రతిబృందంగా ప్రతినిధిగా మాకు సమర్పితం చేస్తున్నారు. దీనిని స్వీకరించడానికి దేవాలయ ప్రతినిధిగా నేను మరియు దేవాలయ ప్రముఖులైనటువంటి పెద్దలు గౌరవనీయులు సార్ గారు శ్రీ రఘురామయ్య సార్ గారు, హనుమంతరావు గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ సాక్షిభూతంగా దీనిని తీసుకెళ్తూ ఉన్నారు. శుభమస్తు, శుభమస్తు, శుభమస్తు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మీరు చెల్లెలికి శ్రావణ పట్టిని అన్నయ్య గారి ద్వారా పంపించాలని సాదరంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం, ప్రార్థన.